క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. నీ కన్నీరు తుడవబడాలి అంటే కన్నీటి ప్రార్థనే నీవు చేయాలి. ప్రార్థన శక్తివంతమైనదిగా ఉండాలి అంటే తప్పకుండా కన్నీరు కార్చాలి. ఈ లోకము నరకానికి పరుగులు తీస్తూ ఉంటే చూస్తూ మౌనంగా ఉండడం ఒక గొప్ప ఆత్మీయ నేరం. ఈ లోకము పాపంలోనూ బాధలోనూ ఉంటే కన్నీరు కార్చకుండా, హృదయభారం లేకుండా సాధారణ ధోరణిలో ప్రార్థించడం కూడా గొప్ప ఆత్మీయ నేరమే. అందుకే యోవేలు ప్రవక్త అంటూ ఉన్నాడు. యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 12వ వచనంలో ప్రవక్త అయిన యోవేలు ద్వారా దేవుడు ఇలా పిలుపునిస్తూ ఉన్నాడు. మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనస్పూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి అంటూ ఉన్నాడు. కన్నీటితో ప్రార్థించడం అనగా నిత్యత్వపు పంట కొరకు కన్నీళ్లతో విత్తనాలు చల్లుట. ఇతరుల కొరకు కార్చినటువంటి ఒక చిన్న కన్నీటి చుక్కను కూడా దేవుడు మర్చిపోడు. వాటిని తన గ్రంథంలో వ్రాయకుండా ఉండడు. వాటిని ఏమాత్రం కూడా వ్యర్థంగా పోనీయడు. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానంతో పంట కోసేదురు. పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషంగా చేయుచు పనులు మోసుకుని వచ్చును అంటూ మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుతున్నాం. తన ప్రజల నిమిత్తము తాను కలిగిండిన గొప్ప ప్రార్థనా భారాన్ని బట్టి యిర్మీయా విలపించే ప్రవక్తగా పిలువబడ్డాడు. యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయము 21వ వచనంలో, నా జనుల వేదనను బట్టి నేను వేదన పడుచున్నాను, వ్యాకుల పడుచున్నాను, ఘోర భయము నన్ను పట్టి ఉన్నది. నా జనులలో హతమైన వారిని గూర్చి నేను దివారాత్రము కన్నీరు విడిచినట్టు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ల ఊటగాను ఉండునుగాక అంటూ ఉన్నాడు. ప్రియ దేవుని ప్రజలారా, మరి యిర్మీయా ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు కన్నీళ్లతోటి. మరి నీ జీవితంలో, నీ కుటుంబంలో నీకు కలిగినటువంటి శ్రమలను బట్టి నీవు ఎప్పుడైనా కన్నీరు కార్చి ప్రార్థిస్తున్నావా? నీ పిల్లల కోసం, నీ తల్లిదండ్రుల కోసం, నీ భర్త కోసం, నీ వ్యాపారం కోసం, నీ యొక్క సమస్య ఏదైనా సరే మరి కన్నీరు కార్చి నువ్వు ప్రార్థన చేస్తేనే ఆ ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటాడు. అలా ఇంకా అనేక మంది నశించిపోతూ ఉన్నారు. మనం మాత్రమే రక్షించబడడం కాదు, ఇతరులను కూడా మనము రక్షించగలగాలి. అంటే దేవునికి మనము ప్రార్థన చేయాలి ప్రతి ఒక్కరి గురించి. నశించిపోతున్నటువంటి ఆత్మలు, ఎక్కడో వెనకబడి ఉన్నటువంటి ఆత్మలు, వీళ్ళందరూ రక్షించబడాలి, దేవుని మార్గంలోకి రావాలి అని చెప్పేసి ఎంతో భారంతో కన్నీటితో ప్రార్థన చేస్తే దేవుడు ప్రతి ఒక్కరి పక్షాన కార్యం జరిగిస్తాడు. కాబట్టి నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల, కుటుంబాల పట్ల సంఘము పట్ల, సమాజం పట్ల భారం కలిగి ఉండాలి. ఆ భారం నీకు ఉండాలి. క్రీస్తుని చెంతకు చేర్చాల్సినటువంటి బాధ్యత నీకుండాలి. కాబట్టి మనందరం కూడా అందరి కోసం ప్రార్థన చేయాలి. ప్రభువు చింతకు అందరినీ నడిపించాలి. అలాంటి కృపా ధన్యత మీ అందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువ. దేవా, గొప్ప తండ్రి, మరి నాయన కన్నీటి ప్రార్థన చేసే అనుభవాన్ని మా ప్రియులందరికీ మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఏ సమస్య పట్లనైనా నశించిపోతున్న ఆత్మల పట్ల ప్రభువ భారం కలిగి కన్నీటితో ప్రార్థించేటువంటి బిడ్డలుగా ప్రతి ఒక్కరిని వాడుకోమని ప్రార్థిస్తున్నాం. ఎవరికి ఏ అనారోగ్య సమస్య ఉన్నా తీసివేయండి, ఏ శోధన ఉన్నా తీసివేయమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.